హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా సమ్మర్ హాలిడేస్ అని, మేమందరం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళున్నాం బెంగళూరుకి అనేసి. బెంగళూరులో ఒక రోజు అన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. అంటే అమ్మ వాళ్ళు కొంచెం పని ఉండి అందరూ అంటే అమ్మ, నాన్న, అన్న, మా బాబు అందరూ కలిసి మా సొంతూరుకి వెళ్ళారు తనకల్లికి. నేను చాలాసార్లు చాలా వీడియోలు చెప్పాను కదండి. అంటే మార్నింగే టిఫిన్కి ముందరే వెళ్ళిపోయారన్నమాట. మార్నింగే లేచేసి వాళ్ళు మా ఊరికి వెళ్ళారు ఒక 2 డేస్ వర్క్ ఉండడం వల్ల. సో ఇంకా ఆ అమ్మ వాళ్ళు లేని రోజు నేనేం చేస్తాననేసి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఏం చేశానంటే మరీ ఎక్కువగా ఏం చేయలేదు కానీ బట్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక రూమ్ నాకు ఎందుకో కొద్దిగా మెస్సీగా అనిపించిందండి. ఇంకెందుకు ఊరికే టైం వేస్ట్ చేయడం అనేసి. అంటే మామూలుగా నాకేమంటే ఇల్లు ఏదన్నా క్లీన్ చేయాలంటే ఇంట్లో ఎవరు ఉండకూడదు అన్నమాట. మా పాపకు వంట చేసేటప్పుడు ఎవరు ఉండకూడదు, నేను ఇల్లు క్లీన్ చేయాలంటే ఎవరు ఉండకూడదు అని నా ఫీలింగ్ అనమాట. అంటే అందరూ ఉంటే చేయలేము, నేను ఒక్కదాన్నే, లేదంటే నాకు కొంచెం హెల్ప్ చేస్తానికి మా పాప మా బాబు ఎవరైనా ఉంటే ఆరామ్సే చేసేయచ్చని. ఇంక ఇంట్లో అందరూ ఎవరు లేరు, ఇంక అందరూ ఊరు వెళ్ళారు కాబట్టి ఎందుకో నాకు ఒక బెడ్రూమ్ వచ్చేసి కొంచెం మెస్సీగా అనిపించింది, బట్టలంతా కొద్దిగా చిందరవందరగాల. సో ఆ రూమ్ క్లీన్ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేమంతా అంటే ఇంట్లో నేను, మా వారు, అమ్మమ్మ, మా పాప మాత్రం ఉన్నాం బెంగళూరులో. ఇంకా అమ్మ, మా బాబు, మా అన్న, మా నాన్న వాళ్ళందరూ తనకలకి వెళ్ళారనమాట. అంటే ఫస్ట్ చూపించాను కదండి ఎలా ఉందో క్లీన్ చేయడానికి ముందర రూమ్ అంతా వచ్చేసి మెయిన్ బట్టలు అండి. నాకు అనిపించేది ఏమంటే ఇంట్లో మెయిన్ పార్ట్ వచ్చేసి బట్టలని అనిపిస్తుంది. అంటే బట్టలు కానీ చిందరవందరగా ఉన్నాయనుకోండి ఇల్లంతా మెస్సీగా అనిపిస్తుంది. అలా కాకుండా బట్టలు ఎక్కడెక్కడ నీట్గా ఉన్నాయనుకోండి, అంటే బట్టలతో బట్టి మిగతా కూడా అనుకోండి, బట్ మెయిన్ వచ్చేసి బట్టలు ఎక్కడెక్కడ నీట్గా మనం సర్దేశామంటే ఇల్లు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుందని నా ఫీలింగ్ అనమాట. సో ఎప్పుడు కూడా నేను మా ఇంట్లో కానీ లేదంటే అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఎక్కడ ఇల్లు క్లీన్ చేస్తే కూడా నేను ఫస్ట్ బట్టల నుంచి స్టార్ట్ చేస్తాను అన్నమాట. ఫస్ట్ బట్టల ర్యాక్స్ అన్నీ తీసేసి నీట్గా అక్కడంతా పేపర్స్ అవి మార్చేసి, ఒకవేళ మన కాక్రోచెస్ అవి ఉంటాయనుకోండి కొద్దిగా కర్పూరము లేదంటే లక్ష్మణ రేఖ ఉంటుంది కదా అది మొత్తం గీసేసో లేదంటే ఏదైనా స్ప్రే చేసేసో, స్ప్రే చేసామనుకోండి బట్టలు అదే స్మెల్ వస్తాయి. సో మనం లక్ష్మణ రేఖ గీసేసి దానిపైన గన పేపర్స్ వేసి పెట్టామంటే కాక్రోచెస్ దాదాపుగా రావు. సో ఫస్ట్ నేను ఇక్కడ మొత్తం అన్నీ తీసేసి పేపర్స్ అంతా మార్చేసి మొత్తం ఆ ర్యాక్స్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ కొత్త పేపర్స్ వేసి మొత్తం బట్టలంతా ఫోల్డ్ చేసి ఎక్కడొక్కడ పెట్టేశాను. అక్కడ అలా బట్టలు ఫోల్డ్ చేసేటప్పుడే అంటే వేసుకొని అలా ఉంటాయి కదండి, అవంతా మొత్తం కంప్లీట్గా తీసేసాను అన్నమాట. సో that అలా చేయడం వల్ల ఏమంటే మనకి గజిబిజిగా అనిపించదు. మనం సర్దిన ప్రతిసారి మనం వేసుకొని కూడా సర్దాల్సిన పని ఉండదు అన్నమాట. సో అన్నీ సర్దితే ఇన్ని బట్టలు అంటే వేసుకొని వేస్ట్ బట్టలు అంతా పక్కన పడ్డాయన్నమాట. నేను బట్టలు సర్దేటప్పుడు కానీ గిన్నెలు ఏదైనా సర్దేటప్పుడు మొత్తం ఫస్ట్ థింగ్ వచ్చేసి వేస్ట్ ఉంటాయి కదా అవి మాత్రం తీసేస్తాను. సో ఫస్ట్ అయితే ఆ బట్టల దగ్గర అంతా నీట్గా సర్దేశాను అనమాట. ఎక్కడొక్కడ ఎక్కడొక్కడ బట్టలు అంతా సర్దిన తర్వాత కొంచెం ఒక ఐడియా వచ్చిందన్నమాట ఇంకేం సర్దాలనేసి. చూడండి ఎంత పేపర్స్ అంట అవి ఇవి బుక్స్ ఏంటో మామూలుగా మనం ఏంటంటే తెచ్చుకొని ఉంటాం కదా ఆ బాక్సులు కవర్స్ అన్నీ అంత చాలా మెస్సీగా అనిపించింది. సో ఇవన్నీ చేసేసరికి నాకు అంటే నేను మామూలుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినేసి ఇంకా వచ్చామన్నమాట. అంటే చాలాసేపు పడుతుంది కదండి, ఎంత లేదంటే కూడా బట్టలన్నీ ఫోల్డ్ చేసుకుని మా పాప కొద్దిసేపు హెల్ప్ చేస్తుంది, కొద్దిసేపు తను ఏదో వెళ్ళిపోతుంది అనమాట. సో నేను ఒక్కదాన్నే చేసినట్టు కాకపోతే కొద్దిగా హెల్ప్ చేసింది మా పాప, బట్ ఎక్కువగా నేనే చేశాను. సో ఇంకా ఫస్ట్ అయితే అది సర్దేశాను అనమాట. ఇందాక చూపించాను కదా ఆ కబోర్డ్స్ అంతా బట్టలు సర్దేశాను. ఇది వచ్చేసి పట్టు చీరల ర్యాక్ అన్నమాట. నేను ఆల్రెడీ మా అమ్మ వాళ్ళది హోమ్ టూర్ చేశానండి, అందులో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను షేర్ చేశాను మీతో. సో పట్టు చీరల కబోర్డ్ కూడా కొంచెం అంతా చిందరవందరగా ఉన్నాయి. నేను వచ్చేసి అవి కూడా మొత్తం తీసేసి ఆ ర్యాక్ మొత్తం క్లీన్గా తుడిచేసి ఆ తర్వాత పేపర్స్ అవి మార్చేసి ఓన్లీ ఈ ర్యాక్లో పట్టు చీరలు దానికి సంబంధించిన బ్లౌజెస్ అన్నీ ఇక్కడ పెట్టేశాను. అంటే ఐరన్ చేసిన శారీస్ అన్ని పైన పెట్టాను, ఐరన్ చేయకుండా ఒకసారి కట్టుకొని ఉంటారు కదా అవన్నీ వచ్చేసి ఇలా ఇలా కింద పెట్టాను అనమాట, వాళ్ళకి ఐడియా ఉంటుందనేసి. ఐరన్ చేసిన వాటిలో బ్లౌజెస్ పెట్టేశాను. ఇంకా ఇవి వాళ్ళు యూస్ చేసి ఉంటారు కదా ఐరన్ చేయకుండా ఆ బ్లౌజెస్ వచ్చి ఇలా సపరేట్గా పెట్టాను అనమాట. ఎప్పుడు కూడా మనం శారీలో పెట్టేసామనుకోండి బ్లౌజ్ మళ్ళీ తారాడుకునే పని ఉండదు. బట్ ఇవి కానీ ఒకసారి ఐరన్ చేయాలి, అందుకని అందులో పెట్టుకుని ఇలా సపరేట్గా పెట్టేశాను. ఫస్ట్ ఆ బట్టలంతా సర్దేసి తర్వాత ఈ పట్టు చీరలు పెడతాం కదా ఈ ర్యాక్ అది సర్దేసి ఆ తర్వాత మళ్ళీ దాని పక్కనే బీరువా ఉంటుందన్నమాట. ఈ బీరువాలో వచ్చేసి వర్క్ శారీస్ కొంచెం అంటే పట్టు శారీస్ కాకుండా వర్క్ శారీస్ కొంచెం కొత్తవంతా దీనిలో పెడతారు. మళ్ళీ డైలీ కట్టుకునేటువంతా వేరే కబోర్డ్లో పెడతారనమాట, వేరే రూమ్లో. సో బీరువా అయితే కొంచెం సమ్వాట్ బెటర్ అనమాట మిగతా వాటితో కంపేర్ చేస్తే. ఇలా ఉందన్నమాట. మళ్ళీ మొత్తం ఇవి కూడా తీసేసి పేపర్స్ అవి మార్చేసి మొత్తం అంతా క్లీన్ చేసి ఇది కూడా బీరువా కూడా సర్దేశాను. బట్టలన్నీ ఎక్కడొక్కడికి వెళ్ళిపోయాయి అనుకోండి, అసలు మళ్ళీ క్లీన్ చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది. మళ్ళీ వేరే థింగ్స్ అంతా కూడా మనం సెట్ చేయొచ్చు. బట్టలు మాత్రం మూటలు మూటలు ఉన్నాయనుకోండి, అప్పుడే మనకు అసలు ఏం చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎండ్ చేయాలి, దీన్ని ఎలా క్లీన్ చేయాలి అని అనిపించదు. నేనైతే ఫస్ట్ క్లీన్ చేయాలంటే అది మా ఇంట్లో కూడా అవన్నీ లేండి, ఫస్ట్ నేను బట్టలు క్లియర్ చేసేస్తాను. ఎక్కడ బట్టలు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నాకు ఏమంటారు మంచి థాట్స్ వస్తాయన్నమాట, ఇంకా వేరే ఏం క్లీన్ చేయాలనేసి. సో ఇక్కడ బీరువాలో ఉన్న బట్టలు కూడా అన్ని శారీస్ మొత్తం తీసేసి అవి కూడా నీట్గా చక్కగా ఇలా సర్దేశాను. ఇవన్నీ సర్దుతూ ఉండేసరికి నాకు అసలు టైమే చూసుకోలేదు. 12, 12:15 అలా అయిపోయింది. నాకెందుకో వంట వచ్చేసి నేను మా ఇంట్లో కుప్పంలో చేయగలను, కానీ ఎక్కడికైనా వెళ్తే నాకు వంట చేయాలంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి. ఇంకా తప్పక చేస్తానేమో కానీ వంట చేయాలంటే నాకు అస్సలు ఇంట్రెస్టే ఉండదు. అది కాకుండా ఇంత పని పెట్టుకున్నాను కదా, నాకు వంట చేయాలనిపించలేదు. బట్ టైం వచ్చేసి 12 అలా అయిపోయింది. ఇంకా అప్పుడు ఏం చేస్తామనేసి మా వారు ఆర్డర్ పెట్టేస్తాంలే ఏదో ఒకటి తినేస్తాము, నువ్వు పని చూసుకోలే అన్నారు. అబ్బా పోనీలే వంట చేసే పని లేదనేసి. అంటే బెంగళూరుకి వెళ్తే వంట అసలు ఎప్పుడు నేను చేయనండి, మా అమ్మే చేస్తుంది అని ఇలాంటి చిన్న చిన్న హెల్ప్ చేస్తాను కానీ వంట జోలికి అస్సలు వెళ్ళను అన్నమాట. ఇంకా బట్టలు సర్దేసి కొద్దిసేపు ఇంకా భైరవ దగ్గరికి వచ్చాం నేను మా పాప. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మాతో బట్టి భైరవాని కూడా తీసుకొచ్చామనేసి. ఇది వచ్చేసి భైరవ రూమ్ అన్నమాట. ఏదో భైరవ కోసం కట్టినట్టే ఉంది ఇది. దీనికి ఇక్కడ ఆరాంగా ఉందన్నమాట. కొద్దిసేపు అలా తిప్పేసి దీనికి ఫుడ్ అది పెట్టేసి మళ్ళీ వెళ్ళి మేము భోంచేసేసి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ ఎప్పుడో 10:30కో 11కో స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 3:30 4 అయిపోయింది. 4 పైన అయిపోయింది ఆ రూమ్ అంతా క్లీన్ అయ్యేసరికి నేను అనుకున్నట్లు సర్దేదానికి. ఇక్కడ భైరవానికి కొద్దిసేపు తిప్పేసి దానికి అన్నం అది పెట్టేసి తర్వాత ఇంకా మేము కూడా వెళ్ళి భోంచేసామన్నమాట. అది నేను ఇందాక చెప్పాను కదా, నేనైతే వంట అయితే చేయలేదండి, ఆర్డర్ పెట్టేస్తున్నాము. ఆంధ్ర స్పైసెస్ ఏదో సంథింగ్ హోటల్లో నుంచి చాలా అంటే చాలా బాగుంది. నేను ఆల్రెడీ ఒకసారి చెప్పున్నాను, మేము ఇక్కడ నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని ఉన్నాము, చాలా టేస్టీగా ఉంటుందనేసి. సో అందుకని ఇంకా అక్కడ నుంచి తెప్పించామన్నమాట. నేను మా వారు అమ్మమ్మ మా పాపకి సరిపోతుంది. అయితే కర్రీస్ వచ్చేసి 2 పూటలకు తినొచ్చండి. మధ్యాహ్నం తిన్నాము, మళ్ళీ నైట్కి కూడా సరిపోయిందన్నమాట. అన్ని కర్రీస్ ఇచ్చారు. ఇక్కడ ఏమేమి ఇచ్చారనేసి నేను కొద్దిగా ఫాస్ట్గా చెప్పేస్తాను చూడండి. ఏమంటారు, ఫ్రై ఇచ్చున్నారు, బీన్స్ క్యారెట్ కలిపి ఫ్రై ఇచ్చున్నారు. తర్వాత మజ్జిగ పులుసు అంటాం కదా అది, ఇది వచ్చేసి రసం. తర్వాత కుర్మా ఇచ్చున్నారు, అంటే ఫస్ట్ తీసాను కదా అది కుర్మా. ఇది వచ్చేసి పాయసం. తర్వాత పప్పు కూడా ఇచ్చారు. ఇది ఆకుకూర పప్పు. పప్పు వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. అనంతపూర్ సైడ్ ఒకలాంటి టేస్ట్ ఉంటుందండి, పప్పు అలా ఉంటుందన్నమాట. అంటే కొద్దిగా కారంగా అలాగా పప్పు చాలా బాగా నచ్చింది నాకు. తర్వాత మునక్కాయ వంకాయ అంతా వేసి సాంబార్ అది ఇచ్చారు. కొద్దిగా నెయ్యి, ఇది వచ్చి మామిడికాయ ఊరగాయ ఇచ్చారు.
రైస్ వచ్చేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఇస్తారు. అంటే బాగా తినేవాళ్ళు కూడా ఒక 4-5 మెంబర్స్ తినొచ్చు రైస్. ఇది మొత్తం రైసే అన్నమాట. బాగా కడుపు నిండా తినేవాళ్ళు కూడా ఒక 5 మెంబర్స్ తినొచ్చు అన్నమాట. మేము నలుగురం తిని కూడా మళ్ళీ కొద్దిగా అన్నం ఎక్కువగానే మిగిలిపోయింది. కర్రీస్ కూడా మళ్ళీ నైట్కి కూడా అయ్యాయి మాకు. సో ఒకసారి తెచ్చుకున్నందుకు మళ్ళీ నైట్ కూడా నేనైతే వంట చేయలేదు. మా అమ్మ వాళ్ళని ఆ నెక్స్ట్ డే వస్తారు కాబట్టి అసలు ఇంకా నైట్ కూడా పని లేకుండా పోయింది. సో ఫస్ట్ ఇంకా ఆ రూమ్స్ కొద్ది వరకు ఒక 60-70% సర్దేసి తర్వాత భైరవాకు కూడా అన్నం అది పెట్టేసి తర్వాత మేము కూడా భోంచేసేసాము. భోంచేసి తర్వాత నెక్స్ట్ వచ్చేసి మ్యాంగోస్ తిన్నాం అనమాట. ఎందుకు నేను మ్యాంగోస్ మరీ హైలైట్ చేస్తానంటే అసలు కుప్పంలో నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, కుప్పంలో అస్సలు దొరకలేదు ఈసారి మాకు మామిడి పండ్లు. దొరుకుతాయి కానీ బట్ అదే తినేటప్పుడు తెలుస్తుంది అనమాట, బాగా మందులేసి మాగబెట్టి అలా ఇలా. బట్ బెంగళూరులో మాత్రం మా నాన్న బాగా చూసి చూసి మంచి మంచి పండ్లు అవి తెచ్చిపెట్టి వెళ్ళున్నాడు. సో ఫస్ట్ అన్నం తినేసి తర్వాత మామిడి పండ్లు తినేసి కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ అలా మళ్ళీ ఇంకా ఫైనల్గా మొత్తం అంతా ఆల్మోస్ట్ అంటే భోంచేయడానికి ముందరే ఇల్లంతా సర్దేశానులేండి, చూపించాను కదా మీకు. ఫైనల్గా ఇంక మళ్ళీ బెడ్ మీద ఉన్నాయి కదా ఆ థింగ్స్ అంతా వేస్ట్ అంతా తీసేసి ఒక కవర్లో పెట్టేసి అది బయట పెట్టేసి కర్టన్స్ మొత్తం మార్చేసి రూమ్ మొత్తం ఫైనల్గా ఇలా రెడీ చేశాను అనమాట. సో ఇలా క్లీన్ చేశాను మొత్తం ఆ రోజు. అంటే మామూలుగా అందరూ మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళాం అక్కడికి వెళ్ళామని చెప్తారు. బట్ నేను మాత్రం మేము కూడా వెళ్ళాంలేండి, టెంపుల్స్కి వెళ్ళాం. మరీ ఎక్కువైతే ఎక్కడికి వెళ్ళలేదు కానీ టెంపుల్స్కి వెళ్ళాం. బట్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక రోజు నేను ఈ రూమ్ మొత్తం క్లీన్ చేశాను అనమాట. నాకు ఇలాంటివి భలే ఇంట్రెస్ట్ అన్నమాట. సో అందుకని ఇది కొద్దిగా అలా షూట్ చేసి నేను మీతో అందుకని షేర్ చేస్తున్నాను. సో ఇలా మొత్తం ఫైనల్గా అంటే ఫస్ట్ ఉన్న అంత మెస్సీ మెస్సీగా లేకుండా మొత్తం ఆల్మోస్ట్ అంతా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లీన్ చేశానండి. ఇక్కడ వేస్ట్ మొత్తం పడేసి ఎక్కడొక్కడ నీట్గా సర్దేశాను నేను. సో అలా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒకరోజు అమ్మ వాళ్ళు ఇంట్లో లేనప్పుడు ఇలా అమ్మ వచ్చేసరికి బాగా అంతా క్లీన్గా చేసి పెట్టేశాను. అదేదో నాకు భలే ఇంట్రెస్ట్, ఏమంటారు, నాకు చిన్నప్పటి నుంచి అదొక ఇది అన్నమాట. మా అమ్మ ఎక్కడికైనా బయటకు వెళ్తే రూమ్లన్నీ క్లీన్గా పెట్టేసి మా అమ్మకు సర్ప్రైజ్ చేయడం నాకు చిన్నప్పుడు అదే అలవాటు, ఇప్పుడు కూడా అదే అలవాటు అనమాట. మా అమ్మ ఊరికి వెళ్ళి వచ్చేసరికి ఇలా రూమ్స్ అన్నీ మొత్తం క్లీన్, అంటే మిగతా రూమ్స్ అయితే కొంచెం బాగానే ఉన్నాయి, బట్ ఈ రూమ్ మాత్రం కొంచెం మెస్సీగా ఉండింది. ఇలా మొత్తం నీట్గా పెట్టేసి మా అమ్మకు వచ్చిన తర్వాత చూపించాను అనమాట. సో అంతేనండి, ఈ చిన్ని వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.